అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఒక చిన్న కథను విందాం. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు. యద్భావం తద్భవతి. ఎటువంటి వారితో కలిసి ఉంటే అటువంటి లక్షణాలు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని తెలియజెప్పేటటువంటి కథని ఇప్పుడు ఇక్కడ విందాం. ఒక పాఠశాలలోని పిల్లలు విహారయాత్రలో ఉన్నారు. అందులోని ఒక మిత్ర బృందం దొంగతనంగా దగ్గరలో ఉన్న మామిడి తోటలో మామిడికాయలు కోసుకొని రావాలని అనుకుంటారు. ఆ బృందంలో రాము అనే బుద్ధిమంతుడు మాత్రం దొంగతనం తప్పు అని నివారిస్తాడు. అయినా వినకుండా వారు రామును కూడా వెంట లాక్కెళ్లారు. కానీ రాము మాత్రం కాయలు కోయకుండా దూరంగా నిలబడి ఉన్నాడు. ఇంతలో ఆ తోటమాలి, ఎవర్రా అక్కడ కాయలు కోసేది అని కేక వేస్తూ అటువైపు పరిగెత్తుకొని రాసాగాడు. అప్పుడు పిల్లలందరూ భయంతో చెట్టుపై నుండి దూకి కోసిన కాయల్ని అక్కడే పడేసి వేగంగా పరిగెత్తి పారిపోయారు. రాము మాత్రం తాను దొంగతనం చేయలేదు కదా అన్న ధైర్యంతో నిదానంగా నడుస్తూ తోటమాలికి చిక్కి దెబ్బలు తిన్నాడు. తర్వాత రాము ధైర్యంగా, నేను దొంగతనం చేయలేదు కదా, నన్నెందుకు కొట్టావు అని అడగగా ఆ తోటమాలి సమాధానం, నీవు దొంగతనం చేయకున్నా నీవు దొంగతనం చేసే పిల్లలతో కలిసి రావడం వలననే నీకు శిక్ష పడింది అని అంటాడు. అంటే దీన్ని ఎలా అన్వయం చేసుకోవాలో చూద్దాం. నేటి సమాజంలో చాలా క్షేత్రాల్లో కొంతమంది చేసే అకృత్యాల వలన ఆ క్షేత్రంలోని మంచివారు కూడా బలైపోతారు. ఆ క్షేత్రానికి చెడ్డ పేరు కూడా వస్తుంది. కడివెడు పాలను ఒక్క విషం చుక్క పాడు చేసినట్లు మహాభారతంలోని ఉదాహరణలను గమనించినట్లయితే భీష్ముడు గొప్ప ధర్మజ్ఞాని, పాండవ కౌరవుల ఇద్దరికి తాత. ద్రోణాచార్యుడు గొప్ప యోధుడు, ఇరువురికి గురువు. కర్ణుడు గొప్ప దాత, పైగా జన్మతః పాండవ ప్రథముడు. పై ముగ్గురికి శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారతంలో ఆపద్ధర్మాన్ని ఉపయోగించి మరణ శాసనాన్ని లిఖించి అర్జునుడితో చంపించాడు. ఒకే ఒక కారణం చేత, అంటే అధర్మంగా ఉన్నటువంటి కౌరవ పక్షాన నిలిచి ధర్మం అంటే పాండవులపైన యుద్ధం చేయడమే. కాబట్టి చూడండి, ఇక్కడ యతో ధర్మస్థతో జయః అనేటటువంటిది మనకు అర్థమయ్యి ఉంటుంది పై సంఘటనల ద్వారా.
దీని ద్వారా మనం గ్రహించాల్సింది, స్నేహితులను ఎంచుకునేటప్పుడు మంచివారు మరియు సంస్కారవంతులనే చూసుకోవాలి. లేకుంటే అనర్థాలు తప్పవు. ధన్యవాదములు.